అధికారులు మాత్రమే చూసుకుంటారు. ఇక కమిషన్ బ్యారేజీలో నీళ్లను నింపమని ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చిందా? అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం నీళ్లు నింపమని ఆదేశాలు ఇచ్చిందా? హరీష్ రావు బ్యారేజీ నీళ్లను నింపమని ఎవరు ఆదేశించలేదు. ఇది ఇన్ని ప్రశ్నలు అడిగినట్టుగా తెలుస్తూ ఉంది. హరీష్ రావు గారు బాగానే సమాధానం చెప్పినట్టుగా తెలుస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ ప్రజలకు సంబంధించినటువంటి కాళేశ్వరంలో డబ్బులు వృధా కావడం ప్రతి ఒక్కరికి బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి అందరూ కూడా ప్రజాధనం ఖర్చు కాకుండా, ప్రజాధనం వృధా కాకుండా చూడవలసినటువంటి బాధ్యత పాలకుల మీద ఉంటుంది. కాబట్టి ఆ రకంగా వృధా కాకూడదు అనేది, నిజంగా వృధా చేసిన వాళ్ళ భరతం పట్టాలి, వాళ్ళు ఎంతటి వారైనా సరే వాళ్ళను శిక్షించాలనేది ప్రజల మనోభావాలు, ఆలోచనలు ఉన్నాయి. కాబట్టి దయచేసి ఒక బ్యారేజీ కడితే 100 సంవత్సరాలు సుభిక్షంగా ఆ ప్రాంతం పచ్చ పంటలతో వెలజల్లితో ఉండాలి. కానీ ఇప్పుడు ఆ సుదిల్ల బ్యారేజీ.